గుంటూరు జిల్లా తెనాలి పట్టణంలో పెద్దదైన బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. చూడండి, బస్ స్టేషన్లో ఈ విధంగా ప్లాట్ఫారాలని అభివృద్ధి చేస్తున్నారు, ఎత్తు పెంచుతున్నారు, గతం కంటే మిన్నగా అభివృద్ధి చేస్తున్నారు. చూడండి, పదహారు నెంబర్ ప్లాట్ఫారం. ప్రతి ప్లాట్ఫారానికి నెంబర్లు ఉంటాయి. అక్కడ సమయపాలన కూడా ఉంటుంది. అంటే ఏ బస్సు ఏ సమయంలో బయలుదేరేది అనేది కూడా వివరాలు రాసి ఉంటాయి అన్నమాట. ప్రత్యేకంగా సీసీ కెమెరాలు కూడా ఇటీవల కాలంలో ఏర్పాటు చేశారు బస్ స్టాండ్లో. ప్లాట్ఫారాలు పెంచడం ద్వారా మరింత సౌకర్యవంతంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. చూడండి, ప్లాట్ఫారాలని గతం కంటే మిన్నగా అభివృద్ధి చేస్తున్నారు. ఎంక్వైరీ కౌంటర్ ఉంది, రిజర్వేషన్ కౌంటర్ ఉంది. ఏడో నెంబర్లో వల్వాపురం మున్నంగి వెళ్ళే బస్సులు ఆగుతాయి. ఎనిమిదో నెంబర్లో నందివెలుగు, అదేవిధంగా తొమ్మిదో నెంబర్ ప్లాట్ఫారం మీద కొల్లిపర వెళ్ళొచ్చు. ఆరో నెంబరు పెద్దపాలెం, గొడవర్రు, ఐదో నెంబర్కి విజయవాడ వెళ్ళే బస్సులన్నీ ఆగుతాయి అన్నమాట. నాలుగో నెంబర్ ప్లాట్ఫారం మీద విశాఖపట్నం వెళ్ళేవి, మూడో నెంబర్ ప్లాట్ఫారం బిహెచ్ఈఎల్ హైదరాబాద్ వెళ్ళేవన్నీ మూడో నెంబర్లో ఆగుతాయి అన్నమాట. అదేవిధంగా రెండో నెంబర్లో విజయవాడ నాన్ స్టాప్ బస్సులు ఆగుతాయి. ప్రత్యేకంగా పంతొమ్మిదో నెంబరు ప్లాట్ఫారం మీద బెంగళూరు వెళ్ళవచ్చు. అదేవిధంగా అక్కడే శ్రీశైలం, ఎర్రగొండపాలెం వెళ్ళే కూడా పంతొమ్మిదో నెంబర్ ప్లాట్ఫారం మీద ఆగుతూ ఉంటాయి. ఈ విధంగా ఏ బస్సు ఏ సమయం అనేది ఇక్కడ స్పష్టంగా రాసి ఉంటాయి. చూడండి, ఈ విధంగా తెలుసుకొని సమయపాలన పాటించి మనం బస్సులో ప్రయాణం చేయొచ్చు అని చెప్తున్నారు అధికారులు. గతం కంటే మిన్నగా మెరుగైన సౌకర్యాలు ప్రయాణికులు చేస్తున్నారని ఇక్కడ అధికారులు చెప్తున్నారు. ప్రత్యేకంగా మినరల్ వాటర్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. క్యాంటీన్లు ఉన్నాయి. అన్ని సదుపాయాలు బస్ స్టాప్లో కనిపిస్తున్నారన్నమాట. ఇక్కడ ప్రయాణికులు కూర్చోవడానికి ప్రత్యేకంగా చైర్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా సకల సౌకర్యాలు కల్పిస్తున్నారు. చూడండి, బస్సు స్టేషన్ తెనాలి మనం చూస్తున్నాం. నాదెండ్ల మనోహర్ గారు మంత్రిగా పనిచేస్తున్న ఈ నియోజకవర్గానికి ప్రత్యేకంగా వనరులు చేపడుతున్నారు. అంటే నగరాన్ని మరింత అభివృద్ధి చేసే దిశగా ముందుకు తీసుకెళ్తున్నారనే చెప్పాలి. ఈ విధంగా ప్రగతి పదంలో తెనాలి ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ఈ దిశగా తెనాలి బస్ స్టాండ్ను కూడా ఈ విధంగా ఆధునీకరణ చేస్తున్నారు. గతం కంటే మిన్నగా ప్లాట్ఫారాలు పెంచడం, ఫ్లోరు పెంచడం, కొన్ని స్పెషల్ బస్సులు కూడా ఇటీవల కాలంలో వేశారు. అంటే విజయవాడ గుంటూరుకి డీలక్స్ బస్సులు స్పెషల్గా వేశారనమాట. ఈ విధంగా ప్రజలకి మెరుగైన సదుపాయాలు కలగజేయాలనే లక్ష్యంతో ఏపీఎస్ఆర్టీసీ వారు ముందుకు దూసుకెళ్తున్నారనే చెప్పాలి. అదేవిధంగా మంగళగిరి నుంచి చినరావూరు పార్కుకి ప్రత్యేకంగా బస్సు కూడా ఉంది. డైరెక్ట్గా బస్ స్టాండ్ ఆగుతుంది. బస్ స్టాండ్ నుంచి చినరావూరు పార్కు దాకా వెళ్తుంది. చినరావూరు పార్కులో ఆ పార్కు సమీపంలో నాదెండ్ల మనోహర్ గారు జనసేన పార్టీ కార్యాలయం కూడా ఉందన్నమాట. చినరావారు చినరావూరు పార్కు సమీపంలో జనసేన తెనాలి నియోజకవర్గ కార్యాలయం మనం చూడవచ్చు. అక్కడ మనోహర్ గారిని కూడా మనం సందర్శన చేయవచ్చు.
మంగళగిరి నుంచి చిన్నరావూరు పార్కుకి ప్రత్యేకంగా బస్సు సర్వీస్ ఉంది. ప్రతి అరగంటకి ఒక బస్సు ఉందన్నమాట. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతవాసులకి ఎంతో సౌకర్యంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా గ్రామీణ ప్రాంతాలకి, పట్టణ ప్రాంతాలకి, అన్ని ప్రాంతాలకు కూడా తెనాలి నుంచి బస్సు సౌకర్యం కలిగించారు. వైజాగ్కి, రాజమండ్రికి, విజయవాడకి, ఏలూరుకి, ఈ విధంగా అన్ని ప్రాంతాలకు కూడా రాయలసీమలో అన్ని ప్రాంతాలకి ఇక్కడ నుంచి బస్సు సదుపాయం ఉంది. తిరుపతికి కూడా బస్సు సదుపాయం ఉంది. ఎర్రగొండపాలయానికి ఉంది. అన్ని ప్రాంతాలకి ఇక్కడ నుంచి బస్సు సదుపాయం ఉండటం వల్ల ఈ ప్రాంతంలో మరింత ప్రయాణికులు పెరుగుతున్నారని చెప్పవచ్చు. ప్రయాణికు పెరిగే ప్రయాణికులకు అనుగుణంగా ఇక్కడ సదుపాయాలు కలుగజేస్తున్నారని అధికారులు తెలియజేస్తున్నారు. మరిన్ని సదుపాయాలు కలుగజేసినట్లయితే ఎక్కువ మంది ప్రయాణికులు, ప్రజలు వస్తారని కూడా చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న తెనాలి బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా ఈ బస్ స్టేషన్ ఆధునీకరణ చేస్తున్నారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ప్రయాణికులకి ప్రత్యేకంగా చైర్స్ ఏర్పాటు చేశారు. వసతిశాల కూడా ఉంది. మినరల్ వాటర్ సిస్టమ్ కూడా ఉంది. క్యాంటీన్ సదుపాయం ఉంది. బేకరీ ఐటమ్ కూడా లభిస్తాయి. ఈ విధంగా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశారు బస్ స్టేషన్లో. మరిన్ని సదుపాయాలు చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఏదైనా సరే తెనాలి గతం కంటే మిన్నగా ముందుకు దూసుకెళ్తుంది అనేది వాస్తవం. ఈ దిశగా తెనాలి తెనాలి నుంచి విజయవాడ వెళ్ళే మార్గం అంటే తెనాలి మంగళగిరి రాష్ట్ర రహదారిని కూడా భవిష్యత్తులో వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు ప్రారంభించిందని చెప్పాలి. దుగ్గిరాల ఈ సమీపంలో చాలా యాక్సిడెంట్ సాదా సంఘటనలు కూడా గతంలో జరిగాయి. ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు తెనాలి మంగళగిరి రాష్ట్ర రహదారిని మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందన చేస్తున్నారు. డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. త్వరలో ఈ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. తెనాలి రోడ్డు వెడల్పు చేసినట్లయితే ఇటు నుంచి విజయవాడ వెళ్ళే ప్రయాణికులకి చాలా సౌకర్యవంతంగా ఉంటుందని చెప్తున్నారు. చాలా కాలం నుంచి ఇటువైపుగా ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. గతం వరకు ఈ రోడ్డు కూడా అధ్వానంగా తయారైంది. ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్డును కూడా మరమ్మతులు చేశారు, గతుకులు పూడ్చారు, కొత్తగా తారు రోడ్డు కూడా వేశారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. తెనాలి నియోజకవర్గ పరిధిలో అన్ని గ్రామాలకి లింక్ రోడ్లు కలిపే విధంగా రాష్ట్ర రహదారితో పాటు లింకులు కలుపుతారు. అదేవిధంగా పంచాయతీరాజ్ రోడ్లను కూడా ఆధునీకరణ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు కాబట్టి వారి నుంచే నిధులు రాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో మరిన్ని మెరుగైన మౌలిక వసతులు కల్పించాలనే ఉద్దేశంతో తెనాలి ముందుకు తీసుకెళ్తామని నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా ప్రజా సంక్షేమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ముందుకు సాగుతుందని నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఇటీవల రాజధాని గ్రామాల్లో కూడా నాదెండ్ల మనోహర్ గారు పర్యటన చేశారు. జనసేన పార్టీ నాయకుడిగా, రాష్ట్ర మంత్రిగా రాజధానిలో వివిధ ప్రాంతాల్లో పర్యటన చేశారన్నమాట. చేసి రైతుల నుంచి సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో పర్యటన చేస్తూనే తెనాలిలో కూడా పర్యటన చేస్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. ఏదైనా సరే రాష్ట్రంలో నెంబర్ వన్ మున్సిపాలిటీగా ఉండాలనేది మంత్రి నాదెండ్ల మనోహర్ గారి ఆలోచన విధానం. ఆ దిశగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని రాష్ట్ర వ్యాప్తంగా పౌర సరఫరాల మంత్రిగా ముందుకు వెళ్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. తెనాలి బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం చూడండి. మేడే సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు ఆర్టీసీ అధికారులు. కార్మిక సోదరులందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు చూడండి. తెనాలి బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. పెద్దదైన బస్సు స్టేషన్. అన్ని ప్రాంతాలకు కూడా ఇక్కడి నుంచి బస్సు సదుపాయం ఉంది. ఈ బస్ స్టేషన్ ఎదురుగానే మనం రైల్వే స్టేషన్ కూడా చూడవచ్చు. సమీప ప్రాంతంలోనే తెనాలి రైల్వే స్టేషన్ కూడా ఉంది. ఈ విధంగా అభివృద్ధి పదంలో తెనాలి మున్సిపాలిటీ.